Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న గేదె ఫ్రెండ్స్, ఇది దూడతో ఉన్న గేదె. మంచి పాలసార కలిగిన ఈ గేదెను రైతు సుభాన్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు మండలం మల్లాపురం గ్రామం నుండి ఫ్రెండ్స్, మరి రైతు సుభాన్కి చెందిన ఈ యొక్క గౌడి గేదె అయితే అమ్ముతున్నారు. క్రాసింగ్ గేదె ఫ్రెండ్స్ ఇది. ప్రజెంట్ అయితే ఇది పది లీటర్ల పాలు ఇస్తుందంట. రెండు పూటలు కలిసి ఉదయం ఐదున్నర, సాయంత్రం నాలుగున్నర లీటర్లు అయితే ఇస్తుందంట. మగదూడ పుట్టి కూడా ట్వంటీ డేస్ అవుతుందంట ఫ్రెండ్స్, ఇరవై రోజులు అవుతుందంట. ఇది థర్డ్ లాక్టేషన్ అట. ఎవరికైనా కావాలనుకుంటే దీని ధర డెబ్బై వేలు చెప్పారు, సెవెంటీ థౌజండ్. అక్కడికి వచ్చి మీరు పాలు రెండు పూటలు కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అంటున్నారు రైతు అయితే. కావాల్సిన రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు సుభాన్, నెంబర్ వచ్చేసి eight five double two double zero six eight five two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా క్లారిటీగా మాట్లాడాలనుకుంటే నేరుగా రైతు సుభాన్ని అడిగి అన్ని విషయాలు తెలుసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.